Hello everyone, welcome back to my channel Anjali Trends. ఈ రోజు ఈ వీడియోలో chutki కి నేను ఎట్లా uggu ప్రిపేర్ చేస్తానో చూపిద్దామని అనుకుంటున్నాను. ఇట్లా ఈ uggu అయితే chutki అన్నప్రాసన అయిన దగ్గర నుంచి, ఒక అన్నప్రాసన అయిన తర్వాత ఒక వన్ మంత్ గ్యాప్ ఇచ్చాను. దాని తర్వాత నుంచి సెవెంత్ మంత్ నుంచి ఇప్పటి వరకు ఇదే uggu పెడుతున్నాను అనమాట. డైలీ ఒక వన్ టైం uggu పెడుతున్నాను. uggu అయితే ఇప్పుడు నేను ఎట్లా చేయాలో చూపిస్తాను, రండి.
ఒక మీడియం సైజ్ ఉన్న గ్లాస్ నిండా అయితే రైస్ తీసుకున్నాను. దానికి వన్ ఫోర్త్ అంటే సగంలో సగం అయితే మనం పప్పులు తీసుకోవాలి. ఇంకా టేబుల్ స్పూన్ కొలతలలో చెప్తే త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను అనమాట. ఇంకా మీ బేబీస్ అయితే వన్ ఇయర్కి తక్కువ ఉన్న వాళ్ళు అయితే కొంచెం పప్పులు తక్కువనే తీసుకోండి, డైజెషన్ కొంచెం కష్టమైద్ది కాబట్టి. chutki వన్ ఇయర్ ప్లేస్ కాబట్టి నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. నేనైతే పెసర్లు, మినపప్పు, శనగపప్పు, కందిపప్పు, పల్లీలు, బాదం వేసుకున్నాను. ఇంకా దీంట్లో జీడిపప్పు అయితే మిస్ అయింది, ప్రస్తుతానికి ఇంట్లో నిండుకుందనే వేయలేదనమాట. మీరు ఇంకా జీడిపప్పు కూడా వేసుకోండి ఒక ఫైవ్ టు సిక్స్. దాని తర్వాత నీట్గా టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు హైదరాబాద్కి వచ్చినాక దొరుకుతలేవు, కానీ వరంగల్లో ఉన్నప్పుడు అయితే మా పిన్ని వాళ్ళ ఊరు నుంచి పండించిన పెసర్లు, కందులు, మినుములు, పండించిన బియ్యంతోనే chutki uggu అయితే చేసి పెట్టాను. హైదరాబాద్కి వచ్చినా కంటే అవన్నీ ఫ్రీక్వెంట్గా దొరుకుతలేవు అనేసి అయితే ఇంట్లో ఉన్న వాటితోని, మనం షాప్లో ఉన్న వాటితోని అయితే చేస్తున్నాను. ఇట్లా టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఒక కర్చీఫ్ని తీసుకొని అయితే దాన్ని మొత్తం తడిపేసి ఆ ప్లేట్ మీద వేసుకొని మనం వాష్ చేసుకున్న బియ్యం పప్పుని అయితే ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇట్లా స్ప్రెడ్ చేసిన ప్లేట్ తీసుకెళ్ళి ఎండలో పెట్టాలి. ఒక టూ త్రీ అవర్స్లో అయితే మొత్తం డ్రై అయిపోద్ది అనమాట. chutki అన్నప్రాసన అయిపోవడంతోనే అయితే తినడం అయితే స్టార్ట్ చేయలేదండి. సెవెంత్ మంత్ కూడా వరకు కూడా ఓన్లీ పాల మీదనే ఉంది. సెవెంత్ మంత్ నుంచి అయితే ఈ ఉగ్గు చిన్నగా స్టార్ట్ చేసాము. అప్పుడు కొంచెం కొంచెం తినేది. ఇట్లా అంతా డ్రై అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని గ్యాస్ మీద సిమ్లో పెట్టి మొత్తం రోస్ట్ చేసుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా సిమ్లోనే చేసుకోవాలి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి అన్నట్టు. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా సిమ్లో వేయించుకుంటూ ఉండాలి. దాని తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో ఇంకా టూ ఇంగ్రీడియంట్స్ అయితే ఇప్పుడు మనం యాడ్ చేయాలి. అవి ఏంటంటే జస్ట్ ఒక పించ్ ఆఫ్ జీలకర్ర అండ్ ఒక పించ్ ఆఫ్ ఓమా. ఈ రెండు ఎందుకు వేస్తామంటే పప్పులు బాగా వేసాం కాబట్టి పిల్లలకి డైజెషన్ ప్రాబ్లం ఏం ఉండొద్దు అన్నట్టు మంచి జీలకర్ర ఓమా అయితే యూజ్ అయ్యిద్ది. మళ్ళీ మంచి ఫ్రేగ్నెన్స్ని వాసన ఇస్తాయి. ఈ వాసనతో పాటు కూడా పిల్లలు ఇష్టంగా తినడానికి ఉంటుంది అన్నట్టు ఈ రెండు అయితే ఇస్తాము. అసలు స్కిప్ చేయకుండా ఈ రెండు అయితే వేయండి. ఇట్లా ఫైన్ పౌడర్ లెక్క మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మంచి ఎయిర్ టైట్ గిన్నెలో వేసుకొని అయితే స్టోర్ చేయడమే. Maximum ten to fifteen days వరకు అయితే ఉంచుకోవచ్చు. దాని తర్వాత అయితే నేను మళ్ళీ చేస్తాను.
దాని తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ అయితే uggu పౌడర్ వేస్తున్నాను నేను. Chutki already one year plus కాబట్టి నేనైతే కొంచెం సాల్ట్ వేస్తున్నాను. వన్ ఇయర్ లో బేబీస్కి అయితే వేయకపోతే బెస్ట్. దాని తర్వాత అయితే ఉండలు లేకుండా లమ్స్ లేకుండా అయితే వాటర్ కొంచెం ఎక్కువనే పోసుకొని అయితే మొత్తం మిక్స్ చేయండి. ఇట్లా మిక్స్ చేసింది గ్యాస్ మీద సిమ్లో పెట్టి అయితే కుక్ చేసుకోవాలి. కొంచెం టైం అయితే ఎక్కువనే తీసుకుంటుంది. సిమ్లో పెట్టి కుక్ చేయండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా అయితే కుక్ చేయండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోద్ది. చల్లగా అయితే ఇంకొంచెం గట్టిగా అవుద్ది అనమాట. సో ఇప్పుడైతే chutkiకి తినిపిస్తాను చూడండి. చల్లగా అయిన తర్వాత ఇట్లా అయిపోద్ది అనమాట. సమ్మర్ వచ్చిన దగ్గర నుంచి uggu తినడానికే కొంచెం ఇష్టపడుతుంది chutki. కొంచెం లిక్విడ్ ఫామ్లో ఉంటుంది కాబట్టి రైస్తో కంపేర్ చేస్తే.
ఈ వీడియో రికార్డ్ చేసి పోస్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, చాలా మంది నాలాగా న్యూ మదర్స్ ఎవరైతే ఉన్నారో పిల్లల అన్నప్రాసన అయిపోవడంతోనే ఏ ఫుడ్ పెట్టాలి, ఇది పెట్టాలా, అది పెట్టాలా, ఇది పెడితే ఏమవుతుంది, అది పెడితే ఏమవుతుంది అని ఇట్లాంటి వంద క్వశ్చన్లు మైండ్లోకి వస్తాయి, అవునా కదా? అట్లా డౌట్ వచ్చిన వాళ్ళకైతే ఈ వీడియో యూజ్ అయిద్ది ఏమో అన్న చిన్న హోప్తోనైతే ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. ఇట్లా మనము ఇంట్లో చేసి పెట్టడమే చాలా అంటే చాలా బెస్ట్. చాలా మంది ఏం చేస్తున్నారంటే, కొంతమంది ఏమో డాక్టర్ సజెస్ట్ చేసి చేశారని, కొంతమంది ఏమో మనం ఇంట్లో చేస్తే ఈ పప్పులతో చేస్తే డైజెస్ట్ అవుతుందో కాదో అని చెప్పేసి అయితే మన బయట ఫార్మసీలో ఉన్న బ్రాండ్స్ uggu Cerelac డబ్బాలు అయితే తీసుకొచ్చి పిల్లలకైతే పెడుతున్నారు. దాని అదైతే చాలా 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 బిగ్ మిస్టేక్ అండి. సో ఎందుకంటే ఇప్పుడు న్యూస్ ఛానల్స్ ఎవరైతే ఫాలో ఫాలో అవుతున్నారో వాళ్ళకైతే తెలిసిపోయి ఉంటుంది ఆల్రెడీ. చాలా మంచి బ్రాండ్ అనుకున్నాం మనం, ఇప్పుడు అయితే ఫారెన్ కంట్రీస్లో టెస్ట్ చేస్తే ఏంటంటే అది అస్సలు అంటే అసలు పిల్లలకి పెట్టొద్దు అని తెలిసిపోయిందంట. ఇంకా ఫారెన్ కంట్రీస్లో కొన్ని కంట్రీస్లో అయితే ఆ బ్రాండ్ అంటే Cerelac uggu మనం పిల్లలకి బయట కొనుక్కొచ్చే కదా, ఆ బ్రాండ్ అయితే బ్యాన్ అయింది. ప్రస్తుతానికి ఇంకా ఇండియాలో అయితే బ్యాన్ కాలేదు. ఇవన్నీ కాకుండా ఇంట్లోనే హోమ్ ఫుడ్గా పిల్లలకి ప్రిపేర్ చేసి పెట్టడానికి అయితే ట్రై చేయండి. ఇప్పటి నుంచే మన పిల్లలకైతే హోమ్ ఫుడ్ పెట్టడం అయితే అలవాటు చేయాలి. మంచిగా సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్లో అన్నప్రాసన అయిపోవడంతోనే ఫ్రూట్స్ ప్యూరీస్ పెట్టండి. మంచి పిల్లలకి ఎప్పుడైనా బనానా కానీ యాపిల్ కానీ ఈ రెండు నుంచి స్టార్ట్ చేసిన తర్వాత మెల్లగా వేరే ఫ్రూట్ వేరే ఫ్రూట్ ప్యూరీస్ అయితే పెట్టచ్చు. ఫస్ట్ అయితే apple and banana purees try చేయండి. దాని తర్వాత ఇట్లా uggu చేసి పెట్టండి. ఇట్లా చేసి పెడితేనే ఏంటంటే బెటర్. బయట నుంచి ఏవో బ్రాండ్స్ uggu తెచ్చి పెట్టడం కంటే మన చేతులారా చేసి మన పిల్లలకి పెట్టడం అనేది చాలా మంచిది, వాళ్ళ హెల్త్కి మంచిది, మనకు కూడా తృప్తిగా ఉంటుంది. నేనే చేసి పెడతానా అన్నది నా ఒపీనియన్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.